అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. యోహాను సువార్తను వరుసగా మనం భిన్న కోణాలలో విశ్లేషణ చేసుకుంటూ వస్తున్నాం. నిన్నటి దినం అనేకులు యేసును విశ్వసించేలా ఆయన్ని గురించి సాక్ష్యం ఇచ్చేందుకు దేవుని చేత పంపబడిన యోహాను గురించి మాట్లాడుకున్నాం. ఈవేళ కూడా యోహానును ఎలాగూ తార్కిక కోణంలో తిరస్కరించి మళ్ళీ ఉద్దేశ్యపూర్వకంగా ఒక వ్యక్తిత్వ పరిమితిలోనికి నెట్టివేశాడో దానిని విశ్లేషణ చేసుకుందాం. లైవ్లోకి చేరువచ్చిన ప్రియ బిడ్డలకు ఆహ్వానాశీస్సులు. బిడ్డ కవిత నిట్టల, రమేష్ డేవిడ్ నిట్టల అండ్ ఫ్యామిలీ, అలాగే బిడ్డ వజ్రారావు, అందరికీ హృదయపూర్వకమైన ఆహ్వాన ఆశీస్సులు అందిస్తూ ఉన్నాను. 6, 7, 8 మూడు వచనాలు. ఈ మూడు వచనాలు యోహానును ఉద్దేశించి వ్రాశాడు. మొదటేమో దేవుని చేత పంపబడిన వ్యక్తిగా యోహానును పేర్కొన్నాడు. తర్వాత అతని సాక్ష్యం అనేకులను ప్రభావితం చేస్తుంది అని ఆ సాక్ష్య ప్రాధాన్యతను చెప్పాడు. 8వ వచనం వచ్చేసరికి చాలా సున్నితంగా తార్కిక తిరస్కరణకు, ఉద్దేశ్యపూర్వక పరిమితికి యోహానును నెట్టివేయటాన్ని మనం చూస్తాం. బాప్తిస్మిచ్చే యోహాన్ని నెట్టివేయటం అనే మాట కొంచెం కష్టంగా ఉంటుంది. కాకుంటే అధ్యయనంలో ఆ పదాన్ని నేను వినియోగిస్తూ ఉన్నాను. ఏమంటాడు? అతడేమీ వెలుగు కాదు. అది ఆ ట్రాన్స్లేషన్ గ్రీకు మూలం, అందుకే నేను నోటిఫికేషన్లో ఇస్తూ ఉన్నాను. అతడేమీ వెలుగు కాదు, కాకుంటే వెలుగును గురించి సాక్ష్యం ఇచ్చేందుకు వచ్చాడు. రెండే రెండు వాక్యాలు. అతడేమీ వెలుగు కాదు అంటే తార్కికంగా బాప్తిస్మమిచ్చే యోహాను యొక్క పాత్రని, ఆ పాత్ర ప్రాధాన్యతను తిరస్కరించడాన్ని మనం చూస్తాం. అతడేమీ వెలుగు కాదు అంటే ఇప్పుడు మనం యోహాను ప్రాధాన్యతని, యోహాను అంటే ఇప్పుడు బాప్తిస్మం ఇచ్చే యోహాను, బాప్తిస్మం ఇచ్చే యోహాను ప్రాధాన్యతని భిన్న కోణాలలో నుంచి విశ్లేషణ చేసుకోవటానికంటే అవగాహన చేసుకోవటానికి ప్రయత్నిద్దాం. పూర్వ నిబంధనకు నవ నిబంధనకు, ముఖ్యంగా నవ నిబంధన ప్రారంభ దశలో పూర్వ నిబంధన ముగింపు దశ అందాం, మలాకీగా పైన ముగింపు దశ అందాం. ముగింపు దశలో ఎమర్జ్ అయిన ఒక అద్భుతమైన వ్యక్తి బాప్తిసం ఇచ్చే యోహాను. అతని చారిత్రక సాంస్కృతిక పరిణామాలని లేకపోతే పరిస్థితులను మనం గమనించినట్లయితే యెరూషలేములో స్వర్ణ దేవాలయ ఆరాధనలు స్థిరపడిపోయాయి. దేవాలయ కేంద్రిత విశ్వాసం ప్రధానంగా ఉంది. ఇంకొంచెం ముందుకు వెళ్ళి చెప్పాలి అనంటే క్రియాన్యాయం చాలా పీక్లో ఉంది. క్రియాన్యాయ దశ ఉత్కృష్ట స్థితిలో ఉండటాన్ని మనం ఒక్కటి చూస్తాం. నూరు భాష welcome నాయన. సరిగ్గా ఆ సమయంలో క్రియాన్యాయాన్ని సున్నితంగా ప్రక్కన పెట్టి విశ్వాస న్యాయాన్ని ప్రతిపాదిస్తూ స్నానికుడైన యోహాను పశ్చాత్తాప బాప్తిస్మాన్ని ప్రకటించాడు. అంటే పాపాన్ని ఒప్పుకుని పశ్చాత్తాపం చెంది బాప్తిస్మం తీసుకోండి అని. అది ఆ కాలానికి చాలా సంచలనం. ఇక్కడ మళ్ళీ మనం అధ్యయనంలో ఇంకొక కోణాన్ని కూడా ఆలోచన చేద్దాం. యేసుకాలం నాటికి, అంటే యేసుకాలం నాటికంటే మన ఆలోచనకి ఒక 30 ఏళ్ళు వ్యవధి ఉంటుంది, అయినా సరే మరీ దగ్గరికి వెళ్దాం. బెత్లెహేములో యేసుకు జన్మనిచ్చిన తర్వాత మరియా పురటాళ్ల ప్రార్థన కోసం యెరూషలేము దేవాలయానికి వెళ్తుంది, దగ్గరలోనే ఉన్నది కాబట్టి. ఆ సమయంలో తాను తీసుకుని వెళ్ళిన అర్పణను మనం గమనించినట్లయితే ఆ అర్పణల వ్యత్యాసం, అంటే ఉన్నత ఆర్థిక స్థితిలో ఉన్నవారి అర్పణలు సామాన్యుల అర్పణలు మధ్య ఉన్న ఆ వ్యత్యాసాన్ని మనం చూస్తాం.
అంటే సంప్రదాయాన్ని లేకపోతే ధర్మశాస్త్రాన్ని పాటించకుండా ఉండలేరు. అలాగని ధర్మశాస్త్రం చెప్పే అత్యున్నత అర్పణల్ని అర్పించలేరు. సరిగ్గా అలాంటి పరిస్థితుల్లో యోహాను బాప్తిసం చాలా చక్కగా ఎమర్జ్ అయిందా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రండి, మళ్ళీ దేవుని రాజ్యం సమీపించి ఉంది అనే ఆ మాటను మాత్రం ఎవరూ వదిలిపెట్టల. దేవరాజ్య సామీప్యతను గురించి అంటే ఇక్కడ దేవరాజ్య సామీప్యత అనేది యూదుల మనోభావాలని గట్టిపరుస్తూనే రోమీయుల పాలన పట్ల ఒకలాంటి వ్యతిరేకతను కూడా చూపిస్తుంది. కాబట్టి అది ఆనాటి రాజకీయ పరిస్థితులకి అనువుగా ఉంటుంది. కనుక క్రియాన్యాయాన్ని ప్రక్కన పెట్టి విశ్వాస న్యాయాన్ని పైకి లేపిన బాప్తిసం ఇచ్చే యోహాను ఉద్యమం అలా చెప్పుకుందాం. దానిని అప్పటికింకా యేసు తన ప్రబోధాన్ని ప్రారంభించలేదు. యోహాను ఉద్యమ ఉచ్చస్థితికి వచ్చింది, యేసు తన ఉద్యమాన్ని ప్రారంభించలేదు. అంటే అప్పటిదాకా బాప్తిస్మ ఉద్యమాన్ని అనుసరించిన వాళ్ళు, ప్రోత్సహించిన వాళ్ళు యూదులే, పూర్తిగా యూదులే. ఇక్కడ నాకు ఒక మీమాంస ఉంటుంది. ఈ మీమాంస ఎప్పుడు తీరుద్దో నాకు తెలియదు, దాన్ని చేస్తాను. యేసు ప్రబోధాన్ని ఆకర్షితులైన యూదేతరులైన వారు అనేకులు మనం చూస్తాం. క్రైస్తవ విశ్వాసాన్ని ప్రక్కన పెడదాం. యేసు ఉద్యమంలో ఆకర్షితులైన యూదేతరులైన అనేకులను మనం చూస్తాం. ఆ కపెర్నహూములో శతాధిపతి, మళ్ళీ సురోఫేనికయ స్త్రీ, దెకపొలి పరిస్థితులు, ఇవన్నీ చూస్తాం. కానీ బాప్తిస్మమిచ్చే యోహాను ఉద్యమంలో యూదేతరుల పాత్ర ఎంతవరకు ఉన్నది అనేది మనకు తెలియదు. ఎందుకంటే దానిని గురించిన చారిత్రక ఆధారాలు కానీ ఐతిహ్య ఆధారాలు కానీ ఏమీ లేవు కాబట్టి మనకు తెలియదు. అందువలన బాప్తిసం ఇచ్చే యోహాను మనోప్రక్షాళన ఉద్యమం అందాం. బాప్తిసం ఉద్యమం కాకుండా మనోప్రక్షాళన ఉద్యమం పూర్తిగా యూదుల చేతే ఆకర్షించబడింది, అభివృద్ధిలోకి వచ్చింది. సరే, అతని మరణానంతరం పరిస్థితి మనకు తెలియదు, కానీ అతని మరణానంతరం ఉద్యమం ఆగిపోలేదు అనేది మాత్రం ఒక చారిత్రక సత్యం.
అపోస్తలుల చర్యల పుస్తకంలో రెండు ఉదంతాల్ని మనం చూస్తాం. ఒకటేమో అపోల్లో ప్రస్తావన వచ్చినప్పుడు, అలెగ్జాండ్రియా వాడైన అపోల్లో ప్రస్తావన వచ్చినప్పుడు అతడు యోహాను బాప్తిస్మ ప్రస్తావన మనం అక్కడ చూస్తాం. అలాగే ఎఫెసులో పౌలు కొందరిని ఎన్కౌంటర్ అయినప్పుడు, కలిసినప్పుడు అక్కడ వారికి యేసును గురించిన ఎలాంటి అవగాహన లేదు, కానీ యోహానును గురించిన స్పష్టమైన అవగాహన ఉండటాన్ని మనం చూస్తాం. అంటే యోహాను మరణానంతరం మహా అయితే ఒక 15-20 సంవత్సరాలు అనుకుందాం, లేదు మ్యాక్సిమం ఒక 30 అందాం, 30 కూడా కాదు నా లెక్క, మ్యాక్సిమం ఈ 30 సంవత్సరాల కాలంలోనే అటు అలెగ్జాండ్రియాకి, ఇది దిగువన ఉన్న ఈజిప్టులో ఉన్న అలెగ్జాండ్రియాకి, మళ్ళీ ఇటు ఎఫెసుకు ఇది వ్యాప్తి చెందింది. మళ్ళీ ఇప్పటికి కూడా గ్నాస్టికవాదానికి అనుబంధమైన మ్యాండ్రియన్ వాదం అని ఉంటుంది. సిరియాలో అది చాలా ప్రాముఖ్యంగా ఉంది. ఇప్పటికీ దానికి సంబంధించిన సమాజాలు ఉన్నాయి. వాళ్ళు బాప్తిస్మం ఇచ్చే యోహానుకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తారు, యేసును తిరస్కరిస్తారు, ఇంకా యేసును దుర్మార్గుడిగా వాళ్ళు ప్రకటిస్తారు. సో బాప్తిస్మం ఇచ్చే యోహాను ఉద్యమం అతని మరణానంతరం అలా కొనసాగుతూనే ఉంది అంటానికి ఏదైనా ఒక కొద్ది స్థాయి అయినా సరే ఉంది. ఇప్పుడు యూదీయ విశ్వాసంలోనికి వెళ్దాం. యేసు మరణం 30 AD 30, దేవాలయ పతనం 70, అంటే 40 ఏళ్ళు గడిచినాయి. స్వర్ణ దేవాలయ పతనం తర్వాత యూదుల మత విశ్వాసం చాలా వేగంగా రూపాంతరం చెందుతూ వచ్చింది. యెరూషలేము నుండి ఎన్ని అనే ప్రాంతానికి అది తరలి వెళ్ళింది. మళ్ళీ ఆ ఎన్నే దగ్గర ఉన్న జామ్నియాలో సన్హెడ్రిన్ సభ అంటే అలాంటిది పునఃస్థాపించబడింది. సద్దూకయ్యులు సమసిపోయారు, పరిసయ్యులు పైచేయికొచ్చారు. రబ్బియానిక్ జూడయిజం అంటారు, రబ్బీల ప్రాధాన్యత కలిగిన యూదీయం ఆవిష్కృతమైంది. అయితే వీళ్ళు యోహానును తిరస్కరించలేదు, కానీ యోహానును ఎక్కడా గుర్తించలేదు. చాలా స్ట్రాటజిక్గా యోహానును గురించిన, బాప్తిసం ఇచ్చే యోహానును గురించిన నెగిటివ్ మాట ఏదీ ఉపయోగించలేదు. అలాగని యోహాను ప్రస్తావన ఎక్కడా చేయలేదు. అంటే దాదాపుగా వాళ్ళు విస్మరించారు అని చెప్పచ్చు. దేవాలయ ధ్వంసం తరువాత మళ్ళీ 20 ఏళ్ళు వేసుకుందాం, ఏది యోహాను సువార్త రాయడానికి 90-100 కాలంలో అంటే ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా యోహానును గురించి, బాప్తీసం ఇచ్చే యోహాన్ని గురించి ప్రస్తావన చేయటంలో ఉన్న కారణం అది చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాల్సిందే. సరే, ఇప్పుడు మళ్ళీ తాత్విక చింతనలోనికి వెళ్దాం. అతడేమీ ఆ వెలుగు కాదు. అది యోహాను రాసింది ఏంటంటే అతడేమీ ఆ వెలుగు కాదు. వెలుగు అనంటే మళ్ళీ the divine truth, సత్యము, మళ్ళీ ఆ ప్రాథమిక వాక్కు లోగోస్, మాట, వెలుగు, జీవము, ఈ మూడింటి సమన్వయాన్ని చూస్తాం. కాబట్టి బహుశా క్రైస్తవ సంఘాలు, ఇది 90-100 ఇప్పటికి కూడా క్రైస్తవ సంఘాలు బాప్తిసం ఇచ్చే యోహానును ప్రముఖునిగానే పరిగణించుకుంటూ వచ్చారు, ఇప్పటికి కూడా పరిగణించుకుంటూ వస్తున్నారు. ఆ క్రమంలో ప్రవక్త వేరు, వాక్కు వేరు, లేక జీవము, వెలుగు, వాక్కు ఈ మూడింటి సమన్వయ బహిర్గత రూపమైన యేసు వేరు, మళ్ళీ ప్రవక్తగా ప్రసిద్ధి చెందిన యోహాను వేరు. అందువలన ఆ తేడాన్ని చాలా జాగ్రత్తగా తార్కిక తిరస్కరణ, అదే సమయంలో కాకపోతే ఆ వెలుగును ప్రకటించటానికి, వెలుగును గురించి సాక్ష్యం ఇవ్వటానికి వచ్చాడు. అంటే యోహాను యొక్క పాత్రను ఉద్దేశ్యపూర్వకంగా పరిమితం చేయటానికి ప్రయత్నం చేయటం, అవి అక్కడ చూస్తాం. ఏదేమైనా బాప్తిస్మం ఇచ్చే యోహాను పాత్రను మనం తగ్గించటానికి వీల్లేదు. ఇది తగ్గించటం కాదు కానీ, అంటే ఇక సమర్థించుకోవటం, ఇది తగ్గించుకోవటం కాదు కానీ ప్రవక్తకు లోగోస్కు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని జాగ్రత్తగా చెప్పటం. అలాగే ఇక్కడ ఇంకోటి కూడా జ్ఞాపకం పెట్టుకుందాం. ఇద్దరి జనన వృత్తాంతాలు చాలా సామీప్యంగా ఉంటాయి. ఒకరేమో వృద్ధురాలైన ఎలిజబెత్, అంటే జనన ధర్మాన్ని ప్రాకృతిక రీత్యా జనన ధర్మాన్ని కోల్పోయిన వ్యక్తి, అంటే ముట్టుడిగిన వ్యక్తి అంటారు మామూలు మాటల్లో. అది ఒకరేమో అసలు పురుష ప్రమేయం లేకుండా జన్మనిచ్చిన వ్యక్తి. రెండు వేరు వేరు, అంటే ఇద్దరి జననాలలో కూడా ఒక అద్భుత కార్యం జరగటాన్ని మనం చూస్తాం. అంటే ఇద్దరి పరిస్థితుల్లో. అక్కడేమో దేవాలయంతో సంబంధపడ్డ యోహాను తండ్రి తిరస్కరించబడ్డాడు. ఇక్కడేమో పరిశుద్ధాత్మ ప్రేరణతో గర్భవతి అయిన మరియ స్వల్ప తిరస్కరణకు గురైంది. సరే, యోసేపు తర్వాత స్వీకరించాడు, కానీ ముందు రహస్యంగా ఆమెను విడనాడ ఉద్దేశించెను, ఆ తిరస్కారం. ఇవి చాలా సమన్వయంగా ఉంటాయి. ఆ క్రమంలో యోహాను ప్రాధాన్యతను గుర్తెరుగుతూనే యోహాను ప్రాధాన్యత యొక్క పరమార్థం యేసును గురించి సాక్ష్యం ఇవ్వటం వరకే అనే పరిమితిని సువార్తికుడైన యోహాను చాలా జాగ్రత్తగా ఈ వచనంలో ఎత్తి చెబుతాడు. సో ఇక్కడికి ఆపేద్దాం. రేపు 9వ వచనం అంటే 6, 7, 8 3 బాప్తిసం ఇచ్చే యోహాను గురించి వ్రాశాడు. మూడింట్లో చాలా అద్భుతమైన తత్వాన్ని సువార్తికుడు జత చేశాడు. రేపు తరువాతి వచనాన్ని మనం అధ్యయనం చేసుకుందాం. లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాశలు చెల్లిస్తున్నాను. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అలాగే బిడ్డ వజ్రారావు, మళ్ళీ బిడ్డ బిపివి ప్రేమ్ కుమార్, జాన్ స్టీవెన్, తర్వాత నూర్ బాషా, మళ్ళీ వజ్రారావు, బిపివి ప్రేమ్ కుమార్, కోటేశ్వరరావు, కాండ్రు కోటేశ్వరరావు మా తమ్ముడు, అందరికీ హృదయపూర్వకమైన వందనాశీస్సులు చెల్లిస్తున్నాను. రేపు 9వ వచనాన్ని మనం విశ్లేషణ చేసుకుందాం. అందాక సెలవు.